నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత. ఎన్నవాకు నేరములు పిన్న కుమారునందు శివ, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భర్త నీవు, సర్వమునకు హర్త నీవు, సర్వసాక్షి శివహర, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస. వరద భక్త పాల శంభో, బిరుదులన్నీ కలవు నీకు, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా. వరద భక్త పాల శంభో, బిరుదులన్నీ కలవు నీకు, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా. నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు, కావుమయ్యా శరణు శరణు దేవదేవ శాంబ శివ. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు, కావుమయ్యా శరణు శరణు దేవదేవ సాంబ శివ, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. ధన్యవాదములు.